Hi friends, today recipe వచ్చేసి గోడు చిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి.
3, 2, 1.
Hi friends, welcome to ChinnaVlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి గోడు చిక్కుడుకాయల ఫ్రై అండి. చాలా బాగుంటుందండి గోడు చిక్కుడుకాయల ఫ్రై. నేను చేసే విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే గోడు చిక్కుడుకాయలను అయితే తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. బాగా సాఫ్ట్గా ఇందాకైతే ఉడికించుకోవాలి. చూడండి, నేను ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, నీట్గా అయితే ఒక 2 or 3 times అయితే నీట్గా వాష్ చేశానండి. చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా అయితే ఈ చివరి పార్ట్ ఇట్లా ఇదిగోండి, ఈ రెండు వైపులా తీసేయాలండి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుంటున్నానండి. సమానంగా ఉండేటట్లయితే కట్ చేసుకోండి. ఈ ఎడ్జ్లు అయితే తీసేయాలండి. ఇదిగోండి, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా అయితే అన్నీ ఇట్లానే కట్ చేసుకుందామండి. చూడండి, అన్నీ ఇట్లా ముక్కలు ముక్కలుగానైతే కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా. ఇవన్నిటిని నీళ్ళలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, మంచినీళ్ళు అయితే తీసుకున్నానండి. దీంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. చూడండి, కట్ చేసిన ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకోవాలండి. ఇదిగోండి, గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ముక్క సాఫ్ట్గా అయిన దాకైతే ఉడికించుకోవాలండి. మెత్తబడాలి, అప్పటిదాకైతే ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడకాలి. చూడండి, గోరుచిక్కుడుకాయలు ఉడికే లోపల ఇదిగోండి ఒక ఉల్లిపాయ అండి, సరిపడేంత ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి, మీడియం సైజుది. రెండేమో పచ్చిమిరపకాయలు అండి, ఎండుమిరపకాయ కూడా వేస్తామండి. కొంచెం కారం వేస్తాము, చూసుకొని వేసుకోవాలి. కొంచెం కొబ్బరి అండి, చాలా బాగుంటుందండి. ఇవి నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇది కొబ్బరిని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి, బరక బరకగా పట్టుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కొంచెం పొడవుగానే కట్ చేసుకున్నాను. చూడండి, ఇదేమో మిక్సీకి అయితే వేసుకున్నానండి. ఇట్లా అయితే బరక బరకగానైతే పట్టుకున్నాను. కొబ్బరిని అయితే ఇట్లా బరక బరకగానైతే పట్టుకున్నానండి. చూడండి, గోడు చిక్కుడుకాయలు అయితే ఒకసారి చూపిస్తానండి. చూడండి, చాలా చక్కగా అయితే ఉడికాయి. ఇదిగోండి, ఇంకైతే స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇవి మొత్తం వంపేసుకోవాలి. వాటర్ మొత్తాన్ని అయితే వంపేసుకోవాలండి. చిల్లులు గిన్నెలో వేసుకుని అయితే మొత్తాన్ని అయితే వంపేసుకున్నానండి వాటర్ని. ఇట్లయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. గోడు చిక్కుడుకాయలని ఫ్రై చేసుకోవడానికి అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేశానండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2.5 స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను.
ముక్కలను బట్టి అయితే వేసుకోండి నూనె. ఇదిగోండి హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, ఇదిగోండి మినప్పప్పు, పచ్చిపప్పు అండి. ఇదిగోండి కొంచెం జీలకర్ర. చూడండి ఒకటైతే ఎండుమిరపకాయ అయితే వేసుకోవాలండి. చూడండి ఒక ఎండుమిరపకాయ. తాలింపు వేగాలి. చూడండి తాలింపు అయితే వేగిందండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు. ఉల్లిపాయలు అయితే మంచిగా వేగాలండి, పచ్చివాసన లేకుండా మంచిగా వేగాలి ఉల్లిపాయ. కలుపుతా అయితే వేయించుకోండి. చూడండి ఇట్లా వేగాయి కదండి. ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చివాసన అయితే పోయేదాకా వేపుకోవాలి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోయిందండి. ఇదిగోండి ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలను అయితే వేసుకుందామండి. వాటర్ లేకుండా మొత్తం వంపేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఆయిల్లోనైతే వేగాలి గోరుచిక్కుడు ముక్కలు. చూడండి ఒక్క నిమిషం పాటు అయితే గోరుచిక్కుడుకాయలని ఇట్లా వేయించుకున్నామండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. చూడండి కొంచెం పసుపు. ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడు అయితే ఉప్పు వేసుకున్నామండి, చూసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక అర స్పూన్ అయితే వేస్తున్నానండి. చూసి అయితే మీ టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోవాలండి. మొత్తం ఇట్లా కలుపుకోవాలి. చూడండి ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలన్నా ఆయిల్లో బాగా వేపుకోవాలండి. మంచిగా వేగితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి గోడు చిక్కుడుకాయ ఫ్రై వచ్చేసి. చూడండి బాగా వేగింది. ఆయిల్లో ఎంత బాగా వేగితే అంత మంచిగా అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఆల్రెడీ మనం ఎండుమిరపకాయ వేసాం, పచ్చిమిరపకాయ వేసామండి. చూసుకొని అయితే కారం వేసుకోవాలి. చూడండి నేను ఒక పావు స్పూన్ అయితే కారం వేస్తున్నానండి. ఇదిగోండి ముప్పావు స్పూన్ అయితే గరం మసాలా వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. ధనియాల పొడి అయితే వద్దండి, గరం మసాలాని ఒక ముప్పావు స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇట్లా గరం మసాలా వేసుకోవడం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, పచ్చి కొబ్బరి మనం మిక్సీకి అయితే వేసుకున్నాం కదండి, మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి కావడాన ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడకాలండి. అదే మీరు ఎండు కొబ్బరి వేసుకుంటే మాత్రం ఒక సెకండ్ ఉంచుకుంటే సరిపోతుంది. మొత్తాన్ని అయితే ఇట్లా వేసేసుకున్నానండి. ఒక 2 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. చూడండి, పచ్చి కొబ్బరి కదండి వేసింది. మనం ఒక 2 నిమిషాలు అయితే ఇట్లా నీరు పోయేదాకైతే, ఇట్లా డ్రైగా అయ్యేదాకైతే వేయించుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇట్లా వేయించుకోవడం వల్ల. అదే మీరు ఎండు కొబ్బరి వేసుకున్నట్లయితే ఒక్క సెకండ్ ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. నేను పచ్చి కొబ్బరి కదండి వేసింది, అందుకనే ఒక 2 నిమిషాలు అయితే వేయించుకున్నాను. చూడండి, లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. నేను చేసిన విధంగా గోరుచిక్కుడుకాయ ఫ్రై ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి, స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఈ విధంగా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.